TBR NEWS స్వాగతం. రమ్మన్నారు పొమ్మన్నారు, ఈ బాలికకు ఈ ఏడాది విద్య లేనట్టేనా? జగ్గంపేట ఆందోళనలో విద్యార్థి తల్లిదండ్రులు, ఉపాధ్యాయ తప్పిదానికి ఒక బాలిక విద్య ఏడాదిలో ఆగమ్య గోచరంగా మారుతున్న వైనం ఇది. గంగవరం మండలం పిడత మామిడి గ్రామానికి చెందిన వాకాడ కుసుమ అర్చన గోకవరం మండలం మల్లవరం గ్రామంలో గల ప్రభుత్వ పాఠశాలలో 7వ తరగతి చదువుతుంది. జగ్గంపేట వెంకటనాగ గురుకుల పాఠశాల స్కూల్ వెనుక వైపు గల స్థానిక అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్రవేశానికి పరీక్ష రాసినట్టుగా బాలిక బంధువులు. అయితే మల్లవరం ప్రభుత్వ స్కూల్లో 6వ తరగతి చదువుతుండగా ఈ పరీక్ష రాసిందని అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్రవేశ పరీక్ష రాసిన పరీక్ష ఫలితాల కౌన్సిలింగ్ కాకినాడ రమ్మన్నామని సంబంధిత అధికారులు తెలియపరచడంతో కాకినాడ వెళ్లామని, చెల్లంగి కాకినాడలో ఉన్న పాఠశాలలో మాత్రమే సీటు ఉన్నాయని వారు తెలపడంతో దూరమని మేము వద్దనుకున్నామని బాలిక బంధువులు తెలిపారు. నాటి నుంచి యథావిధిగా మల్లవరంలో ప్రభుత్వ స్కూల్కి మా అమ్మాయి వెళ్తుందిగా బాలిక తల్లి వాకాడ వెంకటలక్ష్మి తెలియజేసింది. మీ పాపకు మా పాఠశాల ప్రవేశం ఉంది, తీసుకురాండి అని ప్రస్తుత ఇన్ఛార్జ్ కృష్ణవేణి మాకు ఫోన్ ద్వారా బుధవారం తెలియపరచడంతో మల్లవరం స్కూల్లో ఉన్న అమ్మాయిని జగ్గంపేట అంబేద్కర్ గురుకుల పాఠశాలకు తీసుకువచ్చామన్నారు. అయితే పాపతో పాటు సర్టిఫికేట్లు కూడా తీసుకురావాలని తెలియపరచడంతో గురువారం టీసీ తీసుకుని పాఠశాలకు వచ్చామన్నారు. వచ్చిన తర్వాత ప్రవేశానికి అవకాశం లేదని చెప్పడంతో మా అమ్మాయిని ఏం చేయాలో దిక్కు తోచడం లేదని బాలిక బంధువులు వాపోయారు. దీనిపై గురుకుల పాఠశాల ఇన్ఛార్జి కృష్ణవేణి మాట్లాడుతూ పొరపాటు జరిగిపోయిందని ఇప్పుడు ఏం చేయమంటారు అంటూ సమాధానం చెప్పారని బాలిక బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నారు. గురుకుల పాఠశాల ప్రవేశానికి రమ్మన్నామని పొమ్మంటున్నామని అన్నారు. ఈ ఏడాది మా అమ్మాయి చదువు పరిస్థితి ఏంటని అధికారులను ప్రశ్నిస్తున్నారని, పాఠశాలలో మీ అమ్మాయిని జాయిన్ చేయడానికి రావాలని సమాచారం అందుకున్న బాలిక తల్లిదండ్రులు కలిసి గురుకుల పాఠశాలకు వచ్చారు. అయితే జాయినింగ్ లేదు అనడంతో సర్టిఫికేట్లు, బట్టలతో బాలిక తల్లిదండ్రులు నిరుత్సాహంతో వెనుతిరిగారు. బాలిక స్వస్థలం పిడత మామిడి కావడంతో ప్రయాణ సౌకర్యానికి బస్సులు అంతంత మాత్రమే ఉండడంతో గురువారం రాత్రి ఎక్కడ తలదాచుకోవాలంటే ఆవేదనతో మీడియా ముందుకు వాపోయారు. ఇది ఇలా ఉండగా ఒక బాలికను పాఠశాలలో ప్రవేశం నిమిత్తం పోలీసులు వారు ప్రజాప్రతినిధులు పోలీసుల రంగ ప్రవేశం చేయడం గమనార్హం.
ఇంగండి లిస్ట్ ఇచ్చారండి.
అన్నీ తీసుకుని రండి, టీసీ తీసుకుని రండి అంటే మేము స్కూల్కి వెళ్ళి టీసీ తీసుకుని ఈ రోజు వచ్చిన తర్వాత మల్లవరం స్కూల్లో టీసీ తీసుకుని వచ్చారు.
మల్లవరం జడ్పీటీసీ హై స్కూల్ అండి.
వచ్చిన తర్వాత వేసేసారు. బై మిస్టేక్ అండి, ఫోన్ వేరే వాళ్ళు బై మిస్టేక్ ఎన్నిసార్లు చేస్తారు? 3 సార్లు చేస్తారా? ఎవరికైనా 3 సార్లు చేయరు కదండి. మళ్ళీ పొద్దున్న చేశారు. అలా తెలియదు కదా.
మేము మామూలుగా 7thకి ఎగ్జామ్ రాయించామండి. మా పాపకి సీట్ ఇక్కడ రాలేదండి, కాకినాడలో వచ్చింది. దూరం మాకు వద్దని నేను వదిలేసానండి. వదిలేసి మళ్ళీ ఇక్కడికి రాలేదండి. మాకు ఇవ్వండి, ఎవరైనా మానేసిన ఇవ్వండి అని కట్ట ఏం అడగలేదండి. వాళ్ళంతటా వాళ్ళే నన్ను ఫోన్ చేశారండి. ఫోన్ చేసి ఇలా మామూలుగా 7th class teacher అంటండి, పేరు తెలియదండి. అయితే ఇలాగా తీసుకురండి అంటే అప్పటికప్పుడు అమ్మాయిని మల్లవరం వెళ్ళి 7th class అండి, మల్లవరం వెళ్ళి చదువుకుండి పాపని మధ్యలో తీసుకుని వచ్చేసానండి. వాకాడు కుసుమర్చనండి. నా పేరు వెంకటలక్ష్మి అండి. తీసుకుని వచ్చానండి. తీసుకుని వచ్చాక ఇలాగ సీట్ ఉందన్నారు, అది కన్ఫామా కాదండి అంటే కన్ఫామే, మీరు టీసీ అట్టుకుని రండి, ఇవన్నీ అట్టుకుని రండి అని ఇంకోండి ఇవన్నీ రాసి ఇచ్చారండి. నిన్న రాసిస్తే ఇవన్నీ చేయించుకుని ఉదయం టీసీ పట్టుకుని 2 గంటల బస్సుకి ఎక్కేసాక సీట్ లేదని ఫోన్ చేశారండి. అప్పుడు ఏం చెయ్యాలండి మేము? గురుకుల పాఠశాల
గురుకుల పాఠశాల నుంచి, జగ్గంపేట గురుకుల పాఠశాల నుంచి పాప సీట్ ఉందండి, పాప తీసుకున్నాను. నేను తీసుకుని వచ్చానండి. వచ్చి సీట్ ఉందా అని అడిగానండి. మరి అప్పుడన్నా ఉందో లేదో చూసుకోవాలి కదా, ఉందండి అని నాకు ఇచ్చారండి.
ఇంకోండి లిస్ట్ ఇచ్చారండి.